దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన అమూల్యమైన శ్రేష్టమైన వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా మనం పొందుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను పరిచయం చేయాలని, ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. అలాగే ఈ పరిచర్యల కొరకు మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోవాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనమును చదువుకుందాం. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తుడు అంటూ ఉన్నాడు, నలిగిన వారికి, లేకపోతే కష్టములో ఉన్నటువంటి వారికి, ఆపదల్లో ఉన్నటువంటి వారికి దేవుడు మహాదుర్గముగా ఆయన ఉన్నాడంట. ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా, ఒక ఆశ్రయదుర్గముగా మన జీవితంలో ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు చాలామంది జీవితాలలో మనం గమనిస్తే వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, కష్టాలను బట్టి, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలను బట్టి చాలామంది నలిగిపోతూ ఉన్నారు. నాకున్నటువంటి కష్టాన్ని ఎవరితో చెప్పుకోవాలి? నాకున్నటువంటి బాధను ఎవరితో చెప్పుకోవాలి? నాకున్నటువంటి కష్టాన్ని ఎవరికి చెప్పుకుంటే నాకు సహాయం చేస్తారు అని చాలామంది కూడా ఆలోచిస్తూ నలిగిపోతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈరోజు ఒక శుభవార్త, ఒక మంచి వార్తను దేవుని యొక్క వాక్యం మనకు అందిస్తూ ఉంది. అటువంటి నలిగిన అనుభవంలో, అటువంటి ఆపత్కాలంలో ఉన్నటువంటి వారికి దేవుడు సహాయం చేస్తాడంట. ఆయన మహాదుర్గముగా, ఆశ్రయదుర్గముగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా, ఎంత వేదన ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గరకు వస్తే మనకు సహాయం చేస్తాడు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డల భవిష్యత్తును చూసి నలిగిపోతూ ఉన్నారు. బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగం రాలేదు, వారికి వయసు అయిపోతుంది, ఇంకా వివాహం జరగడం లేదు, ఇంకా ఏంటి మా పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉంది అని చాలామంది తల్లిదండ్రులు నలిగిపోతూ ఉన్నారు. చాలామంది భర్తలు లేకపోతే భార్యలు మీకున్నటువంటి పరిస్థితులను బట్టి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలను బట్టి మీరు నలిగిపోతూ ఉన్నారు. నా బాధను ఎవరికి చెప్పుకుంటే నా కష్టాన్ని, నా బాధను తీరుస్తారు, నాకు సమాధానం ఎక్కడ, నెమ్మది ఎక్కడ అని చాలామంది భార్యాభర్తలు ఆలోచన చేస్తూ ఉన్నారు. కొంతమంది మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి మీరు నలిగిపోతూ ఉన్నారు. ఇన్ని అప్పులు ఉన్నాయా, ఇన్ని అప్పులు నేను ఎలా తీర్చాలి, ఈ కష్టాలన్నీ కూడా ఎప్పుడు తీరుతాయని మీరు ఆలోచిస్తూ నలిగిపోతూ ఉన్నారు. ఈరోజు మంచి వార్త పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు నలిగిపోతూ ఉన్నావా, కష్టంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, ప్రభు దగ్గరకు రా. ఆయన నీకు ఆశ్రయదుర్గము, మహాదుర్గముగా నీకు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేనికి కృంగిపోకు. ఏలియా దేవుని బిడ్డలారా ప్రవక్త, ఎంతోమంది బయలు ప్రవక్తలను చంపినటువంటి వ్యక్తి ప్రార్థన చేస్తే పరలోకము నుండి అగ్ని దిగి వచ్చింది. ఒక స్త్రీ చెప్పిన మాటలను బట్టి భయపడ్డాడు. యెజెబెలు, రేపటికి ఇదే సమయానికి నువ్వు లేకుండా నేను చేస్తాను, నేను నిన్ను చంపేస్తాను అని యెజెబెలు చెప్పింది. అంత గొప్ప ప్రవక్త ఆ స్త్రీ చెప్పిన మాటలకు భయపడి పారిపోయి అరణ్యంలోనికి వెళ్ళి ఒక బదరి వృక్షం కింద కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇంక నేను బ్రతకడం దేనికి, ఇంక దేనికోసం నేను బ్రతకాలి, నా ప్రాణాన్ని తీసేసుకో, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నాతో నిలబడేవారు ఎవరు లేరు, నా పక్షముగా మాట్లాడేవారు ఎవరు లేరు, ఇంక నేను దేనికి బ్రతకాలి. నలిగిపోయాడు, కృంగిపోయాడు, వేదనతో కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలసిపోయి అరిచి అరిచి నిద్రపోయాడు. దేవాది దేవుడు ఒక దూతను పంపించి బలపరిచాడు. ఏలియాను ఆ విధంగా విడిచిపెట్టలేదు, సహాయం చేశాడు.
మరలా తన కృపను ఏలియాకు దేవుడు అనుగ్రహించాడు. ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు, మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదరించే దేవుడు. ఈరోజు ఏ విషయాలలో నలిగిపోతూ ఉన్నారు? ఏ విషయాలలో మీరు బాధపడుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు, వేదనతో ఉన్నారు? ప్రభు దగ్గరికి రండి. ఆయన మనకు మహాదుర్గము, ఆశ్రయదుర్గము, సహాయం చేసే గొప్ప దేవుడు. సమాధానం, సంతోషము మనకు అనుగ్రహిస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మాట్లాడారు. అయ్యా, నలిగిన అనుభవంలో, కష్టములో, వేదనలో, బాధల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు సమాధానం, సంతోషము దయచేయండి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి నీ కృపను అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.